వ్యవసాయమే ముఖ్య జీవనాధార కుటుంబం. పశుపోషణే ప్రవృత్తిగా ఎంచుకొని నిరంతరం కష్టపడి ఇష్టపడి పనిచేసి జీవనం సాగించే కుటుంబం. మంచికి మానవత్వానికి మారుపేరుగాంచిన కుటుంబం. ఎటువంటి రాజకీయ అనుభవం లేని కుటుంబం నుండి వచ్చి ప్రజాసేవలో, రాజకీయాలలో నిజాయితీగా ఎంతో ఉత్సాహంతో దూసుకుపోతూ అతి తక్కువ కాలంలో ప్రజల ముఖ్య నాయకుల ఆశీస్సులు అందుకోవడమే కాకుండా ప్రతి ఒక్కరి ప్రశంసలు అందుకున్న వ్యక్తిగా ఈయనకి గ్రామంలోనే కాకుండా మండలంలో, నియోజకవర్గంలో ఒక మంచి పేరుంది. తూము శ్రీనంటే పరిచయం అక్కర్లేని వ్యక్తి. నూనూగు మీసాల వయసులో కాంగ్రెస్ పార్టీలో చేరి వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం వైఎస్ఆర్ ఆవిర్భావంలోనే వైసీపీలో చేరి గ్రామ వైసీపీ అధ్యక్షునిగా కొనసాగి ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతూ పార్టీ ఉన్నతికి, పార్టీ పటిష్టతకు, ప్రజల సంక్షేమానికి, పంచాయతీ పురోభివృద్ధికి కీలక పాత్ర పోషించిన నిజాయితీ గల పాలకులు మన తూము శ్రీనేనని చెప్పడంలో అతిశయోక్తి కాదు. వైఎస్ఆర్సీపీలో నిస్వార్థంగా పార్టీకి, ప్రజలకు విశేష సేవలందించిన తూము శ్రీను గారు కేవలం స్థానిక సంస్థలు నిర్లక్ష్యం చేయడం వలన ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులకు విలువివ్వని పార్టీలో ఉండలేక ప్రజలను, కార్యకర్తలను సమావేశపరిచి వాళ్ళ ఆలోచన మేరకు తెలుగుదేశం పార్టీలో ఆళ్ల గోవింద సంపూర్ణ ప్రోత్సాహంతో, ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. పార్టీలు ఏవైనా తన ముందున్న లక్ష్యం ప్రజల సంక్షేమం, అభివృద్ధేనన్న తూము శ్రీను సుబ్బలక్ష్మి వీర్రాజుల ముద్దుల తనయుడు. తనకు ఇద్దరు కుమారులు. తల్లిదండ్రులు ఇరువురు నిరంతర కష్టజీవులు. వారి ప్రతి రక్తపు చుక్కలను చెమట చుక్కలుగా మార్చి తన సంతానంను కంటికి రెప్పలా చూసుకుంటూ ఎటువంటి లోటు లేకుండా పెంచి పోషించడమే కాకుండా ఈరోజు సంఘంలో ఉన్నతునిగా నిలబెట్టిన తల్లిదండ్రులు, దైవ సమానులు, మాతృమూర్తులైన సుబ్బలక్ష్మి వీర్రాజులు రుణం తీర్చలేనిది, వారు పెంచిన పెంపకం వెలకట్టలేనిదని చెప్పవచ్చు. ఇటు పుట్టినింటికి అటు మెట్టినింటికి వన్నె తెస్తూ కుటుంబాన్ని సజావుగా నడపడమే కాకుండా తాను చేస్తున్న ప్రతి కార్యక్రమంలో సేవా అభివృద్ధి ప్రోగ్రాలలో వెన్నుదన్నుగా నిలిచి సంపూర్ణ సహకారం అందిస్తున్న జీవిత సహచరిని వెంకటలక్ష్మి రాకతో తనకెంతో మేలు జరిగిందని తన మాటగా అన్నారు. పార్టీలు ఏవైనా, పదవులు ఏవైనా ప్రతి క్షణం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల తలలో నాలుగుగా మెలుగుతూ ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నానని ధైర్యాన్నిచ్చే తూము శ్రీనివాస్ సొసైటీ ప్రెసిడెంట్గా కొనసాగి సొసైటీ పురోభివృద్ధికి శక్తి వంచ లేకుండా కృషి చేశారు. పార్టీలు ఏవైనా సరే, పదవి ఏదైనా సరే అంకిత భావంతో పనిచేసే తూము శ్రీను నేడు ఆళ్ళ గోవింద సౌజన్యంతో తెలుగుదేశం పార్టీలో ముందుకు సాగుతూ పదవున్నా లేకపోయినా పార్టీ పటిష్టతకు, ప్రజల సంక్షేమానికి, పంచాయతీ ఉన్నతికి తన వంతు కృషి చేస్తానంటున్న శ్రీను గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
గ్రామ ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నా హృదయపూర్వక నమస్కారములు. మరి ఈరోజు మనం గ్రామ అభివృద్ధి కోసం, గ్రా ప్రజల శ్రేయస్సు కోసం, గ్రామ అభివృద్ధి కోసం, ప్రజల శ్రేయస్సు కోసం నేను తెలుగుదేశం పార్టీలో చేరడం అనేది.
కొద్ది గట్టి మాట్లాడు.
ఎందుకంటే రాజకీయ అరంగేట్రం చేసిన కాడి నుంచి, తొలి నుంచి కూడా ఓటు హక్కు రానప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం, ఆ తర్వాత వైఎస్ఆర్ మరణానంతరం జరిగినటువంటి పరిణామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంకితమై మరి ఆ పార్టీ గ్రామశాఖ రంగంపేట గ్రామశాఖ అధ్యక్షుడిగా సుదీర్ఘకాలం తొమ్మిది సంవత్సరాలన్నర పనిచేయడం కూడా జరిగింది. మరి ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు కానీ, ఆ రోజు జరుగుతున్నటువంటి పరిణామాలు కానీ దృష్టిలో పెట్టుకుని గ్రామాభివృద్ధి కోసం ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాప్రతినిధి పాత్ర అనేది కనుమరుగైపోయింది. ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజానాయకుడు చేయవలసినటువంటి కార్యక్రమాలకి విలువ లేకుండా పోయినటువంటి పరిస్థితుల్లో ప్రజాసేవ చేయాలి, ప్రజలకు ఏదో న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో, ఈ గ్రామానికి సేవ చేసుకోవాలనేటటువంటి మంచి ఉద్దేశంతో మనం ఉన్నాం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఒక సరైనటువంటి వేదిక కావాలి, సమర్థుడైనటువంటి నాయకుడి యొక్క పంచన చేరాలి అనేటటువంటి ఉద్దేశంతో మనం ఆళ్ళగోవింద్ గారి యొక్క సూచనల మేరకు రామకృష్ణారెడ్డి గారి యొక్క నాయకత్వంలో పనిచేస్తే సమర్థవంతమైనటువంటి నాయకుడైన నియోజకవర్గ అభివృద్ధి కోసం మరి అన్ని గ్రామాల్లోనూ కూడా ఆయనకి సంపూర్ణ అవగాహన, విషయ అవగాహన ఉన్నటువంటి వ్యక్తి రామకృష్ణారెడ్డి గారు. కాబట్టి ఆయనతో కలిసి పయనిస్తే గ్రామం అభివృద్ధి చేసుకోవచ్చు, పది మందికి మేలు చేయొచ్చు అనేటటువంటి ఉద్దేశంతో రాజకీయంగా ఆ నిర్ణయం తీసుకుని తెలుగుదేశం పార్టీ వైపు చేరడం జరిగింది. ఆ విధంగానే ఆయన శాసనసభ్యులైన తర్వాత మా గ్రామంలో శరవేగంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం చాలా సంతోషకరమైనటువంటి విషయం.
ఆరు ఆరు ముప్పై కోట్ల రూపాయల నిధులతో వెంటనే ఆయన నియోజకవర్గ శాసనసభ్యునిగా ప్రమాణ స్వీకారం చేయకముందే తన ప్రజలు రంగంపేట ప్రజలు పడుతున్నటువంటి కష్టాలను గుర్తించి రోడ్డును వేయించడం జరిగింది. అంటే మరి అటువంటి ప్రజాప్రతినిధి యొక్క సమక్షంలో పనిచేయడం చాలా ఆనందంగా ఉంది. పదవులు రాకపోయినా పర్వాలేదు, ప్రజాసేవ చేయడానికి పదవులే అవసరం లేదు. సరైనటువంటి ప్రోత్సహించేటువంటి నాయకుడి సమక్షంలో పనిచేస్తే ప్రజలకు మేలు చేసేటటువంటి అవకాశం కలుగుతుందనే ఉద్దేశంతో మనం ఈ పార్టీలో చేరి పనిచేయడం జరుగుతుంది. సంపూర్ణంగా ఆయన సహాయ సహకారాలతో ఈ ఐదు సంవత్సరాలు కూడా గ్రామాభివృద్ధి కోసం నాకు తెలిసినటువంటి సలహాలు సూచనలు తెలియచేస్తూ ఎప్పటికప్పుడు ప్రజలకి ప్రజాప్రతినిధికి మధ్య వారధిగా పనిచేస్తానని సెలవు తీసుకుంటున్నాను.
దీని శుభాకాంక్షలు చెప్పండి. వైశాఖి న్యూస్ శుభాకాంక్షలు.
ఈ సందర్భంగా నన్ను మీ అందరికీ కూడా పరిచయం చేసినటువంటి vysakhinews వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీలో నాయకునిగా, వైఎస్ఆర్సీపీలో సీనియర్ నాయకునిగా పనిచేసి సొసైటీకి ఎనలేనన్ని సేవలు అందించి నేడు తెలుగుదేశం పార్టీలో చేరి కేవలం తన పుట్టిన గ్రామానికి ప్రజలకు ఎంతో కొంత మేలు చేయాలన్న ఆలోచనతోనే తెలుగుదేశం పార్టీలో చేరారు. తదుపరి ఇదే పార్టీలో గోవింద్ గారు నేతృత్వంలో రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పనిచేస్తానని శ్రీను గారు అంటూ పార్టీ కోసం రాజకీయాలలో చేరిన నాటి నుండి ఈ రోజు వరకు ఎటువంటి స్వార్థం లేకుండా కష్టపడి పనిచేసి నిజాయితీగా పార్టీలో ముందుకు సాగుతూ అనేక మంది ప్రశంసలు అందుకున్న శ్రీనివాసుకు రానున్న కాలంలో మరిన్ని పదవులు అందించడమే కాకుండా ప్రజలు ఎప్పటి వలె వెన్నుదన్నుగా ఉండి ప్రోత్సహించాలని కోరుకుందాం.